సాధారణంగా ఎక్కడైనా ఆంజనేయ స్వామికి పంచామృతాలు, ఫలాలు, ప్రసాదాలతో నైవేద్యం సమర్పిస్తుంటారు. కానీ వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పాతపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామికి గొర్రెలు, కోళ్లను నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ సంప్రదాయం ఇక్కడ ఒక్కచోటే ఉండడం విశేషం. ఇక్కడ ఆంజనేయ స్వామి చింత చెట్టు కింద ఉండడం, పక్కనే కుంట ఉండడంతో ఈ ఆలయాన్ని chintalkunta anjaneya swamy దేవాలయం అంటారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఈ ఆంజనేయ స్వామిని కొలుస్తారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి, మృగశిర కార్తీ సమయాల్లో వేల మంది భక్తులు ఇక్కడికి తరలొచ్చి స్వామిని దర్శించుకుంటారు. అమావాస్య శనివారాల్లో తెల్లవారుజామున స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సంతానం కలుగుతుందని భక్తులు నమ్ముతుంటారు. ఆంజనేయ స్వామి మా కులదైవం, తరతరాలుగా ఆంజనేయ స్వామిని కొలుస్తున్నాం. కోరిన కోరికలు తీర్చే ఇష్టదైవంగా chintalkunta anjaneya swamy పేరుగాంచారు. ప్రతి సంవత్సరం సంక్రాంతికి స్వామివారిని కుటుంబ సభ్యులతో దర్శించుకుంటామని భక్తులు చెబుతున్నారు.
ఇక్కడ మేము చానా ఇయర్స్ నుంచి వస్తున్నాము. చానా బాగుంటది దేవుడు ఇక్కడ. అన్ని కోరి నెరవేరుతాయి కోరికలు. ఏమైనా అనుకుంటే సరి మనకు మంచిగా జరుగుతదండి ఇక్కడ. మేము చానా ఏళ్ల నుంచి వస్తున్నాం ఇక్కడనే. మాది చెల్మిల్ల విలేజ్.
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఈ ఊర్లో చాలా మహిమలు ఉన్నాయని కూడా ఆంజనేయ స్వామి గురించి చెప్పడం జరిగింది. ఈ ఈయన నమ్ముకున్న వాళ్ళు ఎప్పటికీ మంచిగా జరిగిందే కానీ ఏది నష్టం అయితే జరగలేదు. నాకు తెలిసి కూడా నేను చాలా నమ్ముకునే వచ్చాను. మేము అనుకునే కూడా మంచిగా జరిగినాయి. కాబట్టి అందరు కూడా భక్తులు కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం చాలా ఘనంగా గొప్పగా మంచిగా జరుపుకుంటారు. ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని అందరినీ నేను కోరుకుంటున్నాను.
మా ఇంటి దేవుడు ఎప్పుడు చేసుకుంటా, ప్రతి సంవత్సరం చేస్తాం, ప్రతి సంవత్సరం చేస్తాం. మళ్ళా మధ్యలో కూడా మా ఊరి కాడికి కూడా చేసుకుంటాం. మళ్ళా మధ్యలో ఎప్పుడు చేసుకుంటాం. మా మా ఊరు దేవుడు ఈయన chintalkunta anjaneya swamy, రక్తాంజనేయ స్వామి, భక్తాంజనేయ స్వామి ఈయన. మేము ఎప్పుడు కలకాలాలు చేసుకుంటూ ఉంటాం మేము.
రాష్ట్రంలో ఏ ఆంజనేయ స్వామి ఆలయాల్లో లేని విధంగా chintalkunta anjaneya swamy ఆలయ సాంప్రదాయం ఉంటుంది. ఇక్కడ స్వామివారికి పంచామృతాలు, ఫలాలతో పాటు మాంసాహారాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీరాముడు సీతాదేవిని రావణాసురుడి నుంచి జయించినప్పుడు విందు ఏర్పాటు చేస్తారు. ఆ విందుకు విభీషణుడు హాజరవ్వి రాముణ్ణి కోరిక కోరతాడు. రావణాసురుణ్ణి అంతమొందించినందుకు గాను భూమి మీద నరులు ఉండకూడదనే ఉద్దేశంతో రోజుకో నరుడు బలి ఇవ్వాలని విభీషణుడు రాముణ్ణి కోరతాడు. సంతోషంలో ఉన్న రాముడు ఒక షరతు మీద మాట ఇస్తాడు. ఆంజనేయ స్వామి లేని ఊరులో నరులను భక్షించవచ్చని రాముడు చెబుతాడు. ఆంజనేయ స్వామి లేని ఊరు ఉండదనే ఉద్దేశంతో రాముడు అభయమిచ్చాడు. దీంతో రాక్షసులు నరుల కోసం ఊరుపై విరుచుకుపడగా ప్రతి ఊరులో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఈ ఒక్క ప్రదేశంలోనే ఆంజనేయ స్వామి విగ్రహం లేకపోవడంతో నరులను భక్షిస్తుంటారు. అప్పుడు ఆంజనేయ స్వామి ప్రజలను రక్షించడం కోసం స్వయంభూగా వెలిసి రాక్షసులతో యుద్ధానికి దిగుతారు. స్వామితో యుద్ధాన్ని జయించలేని రాక్షసులు తమ తప్పును తెలుసుకొని మీరైనా రక్తముఖం చూపెట్టండని వేడుకుంటారు. అందువల్ల భక్తుల కోరికలు తీర్చి వారు బలి ఇచ్చిన జంతువుల రక్తాన్ని రాక్షసులకు అర్పించడం జరుగుతుంది.
జై శ్రీమన్నారాయణ. మేము ఇక్కడ వారసత్వంగా పూజలు నిర్వహిస్తున్నాము మా తాత ముత్తాతల ముత్తాతల కాడ నుంచి. ఇక్కడ మామూలుగా anjaneya swamy chintalkunta anjaneya swamy దేవస్థానం, పాతపల్లి గ్రామం, పెబ్బేరు మండల్, వనపర్తి డిస్టిక్. ప్రతి ఆంజనేయ స్వామి టెంపుల్లో మామూలుగా భక్ష్య పరమాన్నాలు, పంచామృత అభిషేకాలు, ఈ టెంకాయలతోటి స్వామివారికి ఆరగింపు జరుగుతుంది. మన దే మన స్వామి దగ్గర ప్రతి ప్రత్యేకత ఏంటంటే మాంసాహారాన్ని ఇక్కడ స్వామివారికి నైవేద్యంగా అర్పిస్తారు భక్తులు. అది దేనికోసం అంటే మా పూర్వీకులు చెప్పిన విధానం ప్రకారం ఇక్కడ రాముల వారు మన మన సీతమ్మ వారిని లంక నుంచి జయించినప్పుడు స్వామివారు అందరికి విందు ఏర్పాటు చేసింటారు. రాముల వారు రాముల వారితో పాటు విభీషణుడు వీళ్ళతో ఉంటాడు కాబట్టి వాళ్ళ అనుచరులు మన రావణాసురుని సంహరించినందుకు ఈ నరులను భూమి మీద ఉండకూడదు అనే ఉద్దేశంతో రోజుకొక నరవంశిని కావాలని రాముల వారిని వేడుకోవడం జరుగుతుంది. స్వామి ఆ ఆనందంలో ఒక షరతు మీద అభ అభయం ఇచ్చేస్తాడు వాళ్ళకు. అయితే ఎక్కడైతే anjaneya swamy లేని ఊర్లో మీరు భక్షించండి, temple లేని ఊర్లో భక్షించండి అని అభయం ఇస్తాడు. వాళ్లకు మేధా సంపత్తి అంత ఉండకపోవడం వల్ల స్వామి అభయం ఇచ్చినప్పుడే స్వామి మనకు అభయం ఇచ్చేసాడు, మనం నరులను భక్షించవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు ఊర్ల మీద పడతారు. అయితే ప్రతి ఊర్లో anjaneya swamy విగ్రహం ఉంటుంది. ఎక్కడ స్వామి విగ్రహం లేకుండా ఏ ఊరు ఉండదు. ఇక్కడ పాతపల్లిలో స్వామివారి విగ్రహం లేదండి అక్కడ అప్పట్లో. అప్పటి జనాలను వీళ్ళు ఇబ్బంది పెడుతుంటే స్వామివారు స్వయంభుగా ఇక్కడ వెలిసి వాళ్ళతోటి యుద్ధం చేసి ఆ రాక్షసులతోటి వాళ్ళు స్వామి దగ్గర యుద్ధం చేయలేక మేము తప్పుగానే కోరినాం స్వామివారిని, మీరన్నా మాకు ఏదో రకంగా రక్తముఖం చూపెట్టండి అని మన ఆంజనేయ స్వామిని వేడుకుంటే స్వామివారు వాళ్ళకు అనుకరించి వచ్చిన భక్తులు వాళ్ళ కోరికలు తీరుస్తూ దానికి ప్రతిఫలంగా ఈ యాటలు కోళ్ళు కోసిన రక్తము రాక్షసులకు అర్పించడం జరుగుతుంది. స్వామికి మాత్రం అన్ని దేవాలయాల దగ్గర లాగానే ఇక్కడ కూడా భక్ష్యపర్వణాలు, తర్వాత తమలపాకుల పూజలు, పంచామృత అభిషేకాలే మొదట నిర్వహిస్తాము. ఈ కోళ్ళు యాటలు అనేది బయట కోస్తారు. కాకపోతే బయట మన స్వామి విగ్రహం బయట గుడి బయట వాళ్ళు నమస్కారం పెట్టి నమస్కారం చేసుకొని మళ్ళీ ఆ నైవేద్యాలు తీసుకుపోయి వాళ్ళు ఆరగిస్తారు.
కోరిన కోరికలు తీర్చే స్వామిగా ప్రసిద్ధిగాంచిన వనపర్తి ఆంజనేయ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు. కోరికలు తీరిన అనంతరం వారి మొక్కులు చెల్లించుకుంటూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు.